హాయ్ అండి, నేను మీ Kamala. Welcome to Women Needs YouTube channel. ఈరోజు మన వీడియో sweet recipe. పిల్లలు sweet అడిగినప్పుడు 5 నిమిషాల్లో healthy గా ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. బాండీ పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అరకప్పు saggubiyyam వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు మఖానా, పావు కప్పు పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. మఖానా మీ దగ్గర లేకపోతే మఖానా ప్లేస్లో జీడిపప్పు అయినా తీసుకోవచ్చు. పల్లీల ప్లేస్లో చట్నీ పప్పు ఉంటాయి కదండి, పుట్నాలు, అవైనా తీసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ saggubiyyam ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. గిన్నె కడిగి లీటర్ పాలు తీసుకోవాలి. గిన్నె కడిగి తీసుకోవటం వలన పాలు అడుగు పట్టకుండా ఉంటాయి. ఈ పాలల్లో అరకప్పు పటికి బెల్లం వేసుకోవాలి. పటికి బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ పాలను మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు గిన్నెకు అంచుల వైపు ఉన్న మీగడను క్లీన్ చేసుకుంటూ బాగా మరిగించుకోవాలి. పాలు బాగా దగ్గర పడి వీడియోలో చూపిస్తున్నట్లుగా చిక్కగా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని 3 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మిక్సీ పట్టుకున్న saggubiyyam పౌడర్ను వేసుకొని నెయ్యి saggubiyyam పౌడర్ కలిసేలాగా ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరిగించుకున్న పాలు కూడా వేసుకొని ఈ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇందులో చిటికెడు యాలకుల పొడి, 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని పిస్తా పలుకులు వేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఈ sweet పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలి. ఎంతో healthy గా టేస్టీగా sweet రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.